అండి, నేను మీ Sai muppidi. నా పత్తి చేనుకు గడ్డి మందు కొట్టానండి. ఇది రిజల్ట్ ఈ రిజల్ట్ చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది stroke అండి. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి pyrithiobac sodium ten percent E C మరియు ధనుకా వాళ్ళది sakura అండి. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి quizalofop ethyl ten percent E C. గమ్ము కూడా కలిపి స్ప్రే చేశానండి. ఈ రెండు మందులో ఇంకా చాలా వరకు గడ్డి పండువారి చనిపోయిందండి. తుంగ అనేది అది ఏం ఏ గడ్డి మందు కొట్టినా కూడా అది పోదు దాదాపు. అయితే మనకు ఈ గడ్డి మందు అనేది తుంగ మినహాయించి అన్ని రకాల కలుపు మొక్కలకు చాలా ప్రభావవంతంగా పనిచేసే టెక్నికల్స్ అండి ఇవి. ఇవి స్ప్రే చేయడం ద్వారా మనకు చాలా వరకు గడ్డి జాతులు నశించి మనకు మొక్కకు ఎటువంటి హాని కలగకుండా మనం గడ్డి నిర్మూలించుకోవడానికి ఈ మందులు చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.